హాయ్ అండి అందరికీ. మటన్ లివర్ ఫ్రై చూడండి ఎంత బాగుందో. ఒక్కసారి ఇట్లా నా స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అండి ఎవరైనా సరే. ఎట్లా చేయాలి ఏంటో చూద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఒక అరకిలో తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కోవాలి ఒక 2-3 సార్లు. గ్యాస్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని నూనె అయితే వేసుకొని వేడవనివ్వాలండి. ఇప్పుడు దాంట్లోకి ముక్కలు వేసేసుకుందాం, మన లివర్ ముక్కలు. ఇవైతే మంచిగా వేగనివ్వాలండి. ఇట్లా కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టుకొని అయితే వేయించుకోవాలి. చూడండి ఈ విధంగా ఇట్లా వేగుతున్నప్పుడు అందులోంచి వాటర్ వస్తాయండి. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి. ఇంకి మన ఆయిల్ అంతా పైకి తేలాలండి. అట్లా వచ్చే వరకు అయితే ఈ ముక్కలను వేయించుకోవాలి. చూడండి ఎట్లా వస్తున్నాయి వాటర్. ఇవన్నీ ఇంకిపోయేదాకైతే వేయించుకోవాలి ముక్కల్ని. ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటున్నాను. చూడండి వాటర్ ఎట్లా వస్తున్నాయో. ఈ వాటర్ అంతా అయితే ఇంకిపోవాలి మొత్తం. ఇట్లా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఈ విధంగా అయినప్పుడు దీంట్లో లైట్గా సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఒకసారి కలుపుకొని 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి వీటిని. ఇట్లా ఆయిల్ అంతా పైకి తేలాలండి, అప్పుడే బాగుంటుంది. ముక్క కూడా చక్కగా ఉడికిద్ది, స్మెల్ రాకుండా ఉంటుంది. అదే వాటర్లో ఉన్నప్పుడు వేస్తే అంత టేస్ట్ ఉంటుందండి, నీసు వాసన వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఆనియన్స్ కూడా ఇందులోనే మనం ఫస్ట్ వేస్తే మాడిపోయిద్దండి, అందుకని చెప్పి ఇప్పుడు వేసుకోవాలి ముక్కలు మగ్గాక. ఇప్పుడైతే ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుందాం. చూడండి ఎట్లా మగ్గిపోయినాయో. ఇప్పుడు వీటిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించాలండి, ముక్కలకు బాగా పట్టేదాకా. చూడండి ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి, అప్పుడు మసాలా బాగుంటుంది. ఇట్లా వేగాక దీంట్లోకి ఉప్పు ఇందాక కొంచెం వేసుకున్నాం కదండి, చూసేసుకోండి. కారం బాగానే తింటాం కాబట్టి మేము కొంచెం ఎక్కువ వేసుకున్నాం, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. దీంట్లోకి కొంచెం ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక కారం పచ్చివాసన పోయేదాకా మగ్గనివ్వాలండి, లేకపోతే కారం పచ్చివాసన వస్తుంది. ఒకసారి కలుపుకుంటూ మగ్గనిద్దాం.
చక్కగా ఆయిల్ పైకి తేలుద్దండి చక్కగా. చూడండి, ఈ విధంగా కారం అయితే మగ్గనివ్వాలి, పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసేసుకుందాం. కరివేపాకు కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గనిస్తే మన ఫ్రై అయితే అయిపోయింది.